రోజులుగా దశల వారీగా దీక్షలతో పాటు నిరవధిక సమ్మెలో భాగంగా అర్ధాకలితో మరి మా మీ యొక్క హక్కుల సాధనకై నిరంతరం పోరాట బాట పట్టినటువంటి తెలంగాణ సమగ్ర శిక్ష నల్గొండ జిల్లా ఉద్యోగులందరికీ అందరికీ ప్రత్యేక నమస్కారాలు. ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసినటువంటి మా జిల్లా అధ్యక్షులు కృష్ణ గారికి, అదేవిధంగా గత రెండు మూడు రోజులుగా ప్రతిరోజు నాకు ఫోన్ చేసి, సార్ మీ ద్వారా మేము అపాయింట్ అయ్యాము, మమ్మల్ని ఇట్లా ఏకాకిగా వదిలేసేలా, మీరు వచ్చి మాకు సంఘీభావం తెల- తెలపాలని చెప్పేసి నిరంతరం నాకు ఫోన్ చేసి పిలుస్తున్నటువంటి మన మహేందర్ గారికి, అదేవిధంగా మిత్రులందరూ కూడా మరొకసారి పేరు నమస్కారం తెలియజేస్తూ, మరి ఈరోజు వాస్తవంగా మా మండల విద్యాధికారులు అందరూ కూడా హాజరవుతారని చెప్పేసి ఈరోజు పదకొండు గంటలకు మా మండల విద్యాశాఖతో పాటు జిల్లా స్థాయిలో ఉన్నటువంటి ఎంఈఓ స్కూల్స్ లో స్పెండ్ చేయడం జరిగింది. వాళ్ళు మన మన పిల్లలు మన దగ్గర పనిచేసేటోళ్ళు మరి వాస్తవంగా చాలీ చాలని జీతాలతో మరి వాళ్ళు పడుతున్న ఇబ్బందులను కూడా ప్రత్యక్షంగా మొదటిసారి ఉండేది మనమే కాబట్టి మనమే వెళ్ళి సంఘీభావం చెప్తూ బాగుంటుంది, అన్ని సంఘాల వాళ్ళు వెళ్తున్నారు కాబట్టి మనం కూడా వెళ్దామని అక్కడ చాలా మంది ఆ, రావడానికి ఇష్టంగా ఉన్నారు. కానీ మరి ఆ, మరి ఇప్పుడు ఫోన్లో ఫాలో చేశాను, కొంతమంది రేపు వస్తాను, కొంతమంది న్యాయం చెప్పారు. సో ఈ క్రమంలో మరి మేమైతే ఈరోజు ఎవరు హాఫ్ డే సెలవు ప్రకటించి, ఎందుకంటే మేము అఫీషియల్గా మీకు లెటర్ పెడుతున్నాం కాబట్టి హాఫ్ డే కూడా కాకుండా మరి హాఫ్ డే సెలవు ప్రకటించారు. సెలవు కూడా వారికి సెలవు చేసి ఈరోజు మీ యొక్క దీక్ష శిబిరానికి మద్దతు తెలపడానికి రావడం జరిగింది. సో మనకు గత నాలుగైదు రోజుల నుండి స్టేట్ వైజ్ గా మన ఎంఈఓస్ గ్రూప్ ఉన్నది. మరి అందులో ఒకసారి జూమ్ మీటింగ్ పెట్టి ఈ సంఘం వల్ల మరి ఎటువంటి అవాంతరాలు జరగద్దు, ఎంఈఓ దానికి పూర్తి బాధ్యులు. మీరు మధ్యాహ్న భోజనం సంబంధించి కానీ, కేజీబీ నిర్మాణం సంబంధించి కానీ, భరోసా కేంద్రాల నిర్మాణం సంబంధించి కానీ ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసి అవి నడిపించాలని చెప్పినప్పటికీ చాలా మంది ఎంఈఓస్ అందరూ కూడా అపోజ్ చేశారు. లేదు సార్, వాళ్ళ న్యాయపరమైన డిమాండ్ల కొరకు వాళ్ళు రోడ్డుకి ధర్నా చేస్తుంటే ప్రత్యామ్నాయం చేస్తే వాళ్ళ రోడ్డు మందకొట్టినట్టుందని ఖచ్చితంగా వా- దా- ఆ- వాళ్ళ యొక్క సమస్యలు పరిష్కరించే దిశగా మీరు చొరవ చూపాలని చెప్పేసి మీరు ఎలక్షన్ డైరెక్టర్లకు, అదేవిధంగా జేఈలకు అందరూ కూడా మరి జూమ్ మీటింగ్ లో చాలా మంది ఎంఈఓలు మరి ఆ రకంగా స్పందించారు. మరి నిన్న మొన్న మేము నిన్న మన కేజీబీ దామచర్ల వెళ్ళాము. ఎందుకంటే వాళ్ళు నిన్న వాళ్ళు దేవుడు జూమ్ మీటింగ్ తీసుకొని మరి రేపు పద్నాలుగో తారీఖు ఛార్జీల పెంపు దిశగా ప్రభుత్వం ఒక కార్యక్రమాన్ని చేపట్టాలని చెప్పేసి చెప్పే క్రమంలో వారు వెళ్ళిన తర్వాత మరి అక్కడ వాస్తవంగా నేను చూశాను. మరి అక్కడ ఉన్నటువంటి మొత్తం సిబ్బందిలో ఒక నలుగురు వాళ్ళు ఎటువంటి సంతకాలు లేకుండానే ఆ పిల్లలు, ఎందుకంటే రేపు ఆ పిల్లలు ఇబ్బంది పడితే రేపు మన మన స్కూల్ డిస్టర్బెన్స్ అవుతుంది ఆలోచనతో స్వచ్ఛందంగా మరి వారు సంతకాలు పెట్టకుండానే విధులు నిర్వర్తిస్తున్నారు. అదే విషయాన్ని నేను కేజీబీ సెండ్ చేయగానే మన జేడీ మదన్ మోహన్ గారు, ఇదేందబ్బా అంత అన్ని చోట్లనేమో అసలు ఇలా కేజీబీలు ఎవరు రాలేదు, మీరు కనీసం వాళ్ళు సంతకాలు పెట్టుకుని ఇంత స్వచ్ఛందంగా చేస్తున్నారా, ఇది నిజమా అంటే లేదు సార్, నేను ప్రత్యక్షంగా చూసినా వాళ్ళు క్లాసులు కూడా హ్యాండిల్ చేస్తున్నారు. సో స్కూల్ ఎక్కడ కూడా డిస్టర్బెన్స్ కావద్దు, పేరెంట్స్ వచ్చినాక వాళ్ళకు ఆ, వాళ్ళ వాళ్ళకు పేరెంట్స్ యొక్క పేరెంట్లందరినీ కూడా రిసీవ్ చేసుకుని ఆ పాఠశాలకు సంబంధించిన అన్ని విషయాలు చెప్తా ఉన్నారు, చాలా బాగుందని కూడా తెలియపరచడం జరిగింది. సో మరి ఎందుకంటే నేను ఇందాక మిత్రుడు చెప్పారు, నేను రెండు వేల తొమ్మిది నుండి రెండు వేల పదమూడు వరకు ఉమ్మడి నల్గొండ జిల్లాలో మరి ఎస్ఎస్సీలో ఏఎంఓగా పనిచేయడం జరిగింది. అప్పుడు ప్లానింగ్ సెక్షన్ మా కంట్రోల్లోనే ఉండేది, కొత్తగా ప్లానింగ్ లేకుండే. మరి ఆ తర్వాత రెండు వేల పది నుండి మనకు విద్యా హక్కు చట్టం అమల్లోకి వచ్చిన పిదప, అంతకుముందు ఎంఆర్సీ ఉండే కాబట్టి ఎల్డీఏలు ఎస్ఎస్ఎల్ మాత్రమే ఉండేవాళ్ళు. ఆ తర్వాత కొద్ది కాలం తర్వాత ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్ రావడం, ఆ తర్వాత ఇంక్లూజివ్ టీచర్స్ అపాయింట్ కావడం, తదనంతరం విద్యా హక్కు చట్టం ప్రకారం తదుపరి పార్ట్ టైం టీచర్స్, అదేవిధంగా సిఆర్పీలు, తర్వాత కేజీబీలు ఎస్టాబ్లిష్ కావడం, కేజీబీలలో మరి స్టాఫ్ ని మనం కొత్తగా రిక్రూట్ చేసుకోవడం, ఇవన్నీ కూడా రెండు వేల పది తర్వాత విద్యా హక్కు చట్టం అమలైన తర్వాత నుండే ఈ ప్రాసెస్ కొనసాగించడం జరిగింది. సో నాకు మరి నా అనుభవం ఏంటంటే అప్పుడు ప్లానింగ్ అంతా కూడా మేమే సబ్మిట్ చేసేవాళ్ళం. ఇప్పటిలాగా ఆన్లైన్ లో కాకుండా ఆల్మోస్ట్ ఆఫ్లైన్ లో మొత్తం డాక్యుమెంటేషన్ ప్రిపేర్ చేసి డాటా మొత్తం ఇక్కడ అన్ని మండలాల వారీగా పాఠశాల వారీగా కలెక్ట్ చేసి అంతా క్రోడీకరించి జిల్లా స్థాయిలో సుమారు ఒక ఒక నెల రోజుల సందడిలాగా ఉండేది రాష్ట్ర స్థాయిలో. వాళ్ళ ప్లానింగ్ అప్రూవల్ బోర్డు ఉంటుంది, ఢిల్లీ వాళ్ళు అపాయింట్ చేశారు. వాళ్ళు జేఆర్ఎం జాయింట్ రివ్యూ మిషన్ అని చెప్పేసి అలా మనకు హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్ వాళ్ళు, ఎన్సీఈఆర్టీ వాళ్ళు, ఆ రకంగా సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన వాళ్ళు వచ్చి ఇంటర్వెన్షన్ వారీగా ఇక్కడ చేస్తున్న యాక్టివిటీస్ ఏమున్నాయి, ఈ అవుట్కమ్స్ ఎలా ఉన్నాయి, ఫర్దర్ మనం ఏ కొత్తగా యాక్టివిటీస్ టేకల్ చేయాలి, అవన్నీ కూడా అందులో క్లియర్ గా పొందుపరిచినాక ఆ ప్లానింగ్ అప్రూవల్ బోర్డు వాళ్ళు మాత్రమే మరి ఎవరికి వేతనం ఎలా నిర్ధారించాలి, మరి ఏ ఇంటర్వెన్షన్స్ ఎంత అమౌంట్ కేటాయించాలో ఆ రకంగా జిల్లాల వారీగా కేటాయించేవాళ్ళు. నేను ఆ రోజుల్లోనే సిఆర్ మనకి పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్స్ అప్పుడే అపాయింట్ అయ్యారు. వాళ్ళకి ఐదు వేలు ఆరు వేలు స్టార్టింగ్ వేతనం ఉండేది, తొమ్మిది వేలు సిఆర్పీలకు ఉండేది. అప్పుడు నేను చాలా సందర్భాల్లో మన జిల్లాకి వెళ్ళి ప్రతిపాదించే క్రమంలో మేము సిఆర్పీలకు ఇరవై ఐదు వేలు అంటే మేము అంటే యాక్చువల్ ప్రపోజల్ బడ్జెట్ పెట్టేవాళ్ళం మనకు వేతనాలకు సంబంధించి. అలా పెడితే వాళ్ళన్ని కట్టేసి అన్ని జిల్లాలకి ఆ విధంగా పెడితే అన్ని కట్టేసి వాళ్ళు ఎంతైతే నిర్ధారిస్తారో ఆ అమౌంట్ మాత్రమే ఇచ్చేవాళ్ళు. అంటే ఆ సందర్భంలో ఒకసారి చర్చ పెట్టే క్రమంలో సార్ స్కాలర్షిప్ ఇస్తున్నారు, ఇవాళ మన యూనివర్సిటీలో పదివేలు పదిహేను వేలు వాళ్ళు నెలసరి మొత్తం ఫ్యామిలీని పోయాలి, మరి కనీసం ఈ పెరుగుతున్న ధరలకు అనుగుణంగా కుటుంబాన్ని పోషించాలంటే మినిమం వేజెస్ ఉండాలి, కానీ మరింత తక్కువ సార్ దీన్ని ఒకసారి మీరు ఆలోచన చేయండి చెప్పేసి అనేక మార్లు మేము విన్నవించినప్పటికీ మరి వాళ్ళు ఆ ప్లానింగ్ అప్రూవల్ బోర్డు వాళ్ళు ఏదైతే వాళ్ళు ఫిక్స్ అయి ఉంటారో దాన్ని మాత్రమే వాళ్ళు ఫైనల్ చేస్తూ మరి ఆ రకంగా రాష్ట్రాలకు రాష్ట్రాల నుండి సెంట్రల్కి ఇచ్చేవాళ్ళు. ఎందుకంటే సిక్స్టీ పర్సెంట్ స్కీమ్ అంతా కూడా సెంట్రల్ గవర్నమెంట్ కాంట్రిబ్యూషన్ లో రిమైనింగ్ ఫార్టీ పర్సెంట్ మాత్రమే స్టేట్ గవర్నమెంట్ కాంట్రిబ్యూషన్ తో నడిచేది. కాబట్టి ఇక్కడ స్టేట్ గవర్నమెంట్ కూడా ఎక్కువ చొరవ చూపితేనే ఇదంతా మన సమస్యలు కొలికొచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఆ రకంగా చొరవ చూపడానికి మరి ఇందాక మన మిత్రులు చెప్పారు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈ ప్రభుత్వంలో ఉన్న పెద్దలందరూ కూడా ఖచ్చితంగా అందరికీ ఇచ్చిన హామీల్లో భాగంగా ప్రత్యేకించి సమగ్ర శిక్షణలో పనిచేసే ఉద్యోగులందరూ కూడా సరైన వేతనాలు అందించాలి, వాళ్ళకి ఉద్యోగ భద్రత కల్పించాలి, వాళ్ళ న్యాయమైన డిమాండ్ల సాధనకు ప్రభుత్వం ఏర్పడగానే చొరవ చూపాలని చెప్పేసి మరి మీకు కూడా హామీలు ఇచ్చి ఉన్నారు. మరి ఆ క్రమంలో భాగంగా ప్రభుత్వం కాస్త నిస్సారం చేసేటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచి, మరి ఎందుకంటే మీరు ఒక నెల వేతనం పోగొట్టుకున్నా బాధలేదు, కానీ భవిష్యత్తులో మీకు ఎందుకంటే అన్ని మీరు ఇచ్చినటువంటి న్యాయపరమైన డిమాండ్లన్నీ కూడా మరి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఈ జీవన ప్రమాణ స్థాయికి గౌరవాన్ని బతకడానికి ఉపయోగపడే విధంగానే ఉన్నాయి కాబట్టి ఇంకా ఖచ్చితంగా మీకు ప్రభుత్వం ఖచ్చితంగా మీతో చర్చలకు పిలిపించి మీ న్యాయపరమైన డిమాండ్లన్నీ కూడా మరి వాళ్ళు నెరవేర్చే విధంగా ఒత్తిడి పెంచి ఎప్పటిదాకా మీ కార్యక్రమాలని మరి యథావిధిగా దశల వారికి ఉధృతం చేసే విధంగా మీరందరూ ఆ రకంగా ముందుకు పోవాలని మీరందరూ కోరుతూ, మరి మీకు ప్రత్యామ్నాయంగా ప్రభుత్వం పనిచేసే విధానాన్ని ప్రవేశపెడుతుందని చెప్పి చాలా మంది మిత్రులు అంటున్నారు. మేమైతే మా నల్గొండ జిల్లా నుండి ఈ ముప్పై మూడు మండలాల ఎమ్మెల్యేలందరూ కూడా మరి ఒకసారి మేము డిస్కస్ చేసి ఖచ్చితంగా వాళ్ళు మన దగ్గర పనిచేసే పిల్లలు కాబట్టి వాళ్ళ పొట్టగొట్టే ప్రయత్నం చేయకుండా వాళ్ళకు మనం పరోక్షంగా సపోర్ట్ చేసే ప్రయత్నం చేద్దామని చెప్పేసి మరి పరోక్షంగా మీకు మరి ఆ రకంగా మీకు సహకరిస్తామని తెలియజేస్తూ, ఇంకా భవిష్యత్తులో మరి ఇంతకంటే మీకు ఏం చేయలేదు కాబట్టి ఖచ్చితంగా చాలా మనం చూసినాం, కళ్ళ ముందరనే తెలంగాణ ఉద్యమాన్ని చూసినాం, అనేక రకాల పోరాటాల ఉద్యమాలను చూసినాం, మరి సకల సమ్మె లాంటి మహత్తరమైన ఉద్యమాలు కూడా మనమే చూసినాం కాబట్టి పాల్గొన్నాం కాబట్టి అలా పాల్గొన్నప్పుడు కూడా మనకి ఎవరు కూడా ఏ హక్కులకు భంగం కలగలేదు. సో దయచేసి మరి ఖచ్చితంగా మీరు ఆల్రెడీ రంగంలోకి దిగారు కాబట్టి ఎక్కడ కూడా తగ్గకుండా మీ యొక్క హక్కుల సాధన కొరకు కొంత కష్టమైన బాధ లేదు, మరి ఇదే నిబ్బరంతో మీరు ముందుకు పోయి మీ సమస్యల సాధన కొరకు మరి మీరు పోరాటం గట్టిగా చేయాలని మీ అందరినీ కోరుతూ, మరి ఖచ్చితంగా ప్రభుత్వం మరి కొంత ఆలోచన చేస్తుంది. ఎందుకంటే ఒకసారి ఎందుకంటే ఇది డిసెంబర్ మాసం కాబట్టి మనకు మా ఫిబ్రవరి మార్చిలో మరి ఫిబ్రవరి బడ్జెట్ ప్రిపేర్ అయ్యి మార్చిలో అప్రూవల్ వెళ్తుంటది కాబట్టి ఈసారి వచ్చే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్ లోనే మీకు ఈ డిమాండ్లన్నీ అందులో ఆమోదించబడే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేసే విధంగా మీరు ఈ నెల రోజులు మీరు కష్టపడితే ఖచ్చితంగా ఈ డిమాండ్లన్నీ సాధించబడతాయని చెప్పి మరొకసారి తెలియజేస్తూ, మరి మీ అందరికీ సంపూర్ణ మా మండల విద్యాశాఖ పక్షాన సకాల పక్షాన మీ అందరికీ సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.